తమిళనాడులోని ముఖ్యమైన పర్యాటక కేంద్రాలలో తంజావూరు బృహదీశ్వరాలయం ఒకటి. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు మరియు పర్యాటకులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో చోళరాజు అయినటువంటి రాజరాజ చోళుడు నిర్మించాడు. తమిళనాడులోని తంజావూరు నగరంలో ఉన్నటువంటి ఈ బృహదీశ్వరాలయం చోళరాజుల కళా నైపుణ్యానికి ఒక నిదర్శనం. ఈ ఆలయం సౌత్ ఇండియాలోనే అతిపెద్ద దేవాలయాల్లో ఒకటి. అండ్ అట్లానే కాకుండా UNESCO గుర్తించిన ప్రపంచ వారసత్వ కేంద్రంగా కూ కేంద్రాలలో కూడా ఒకటి. ఇది ఈ ఆలయం పూర్తిగా గ్రానైట్ రాళ్లతో నిర్మించబడింది. ఎనభై టన్నుల బరువున్న ఏకశిలతో చేసిన గో గోపురం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఆలయంలోని శిల్పాలు చోళకళా నైపుణ్యానికి నిదర్శనం. శివుడు, పార్వతి, గణేష్, సుబ్రహ్మణ్యుడు వంటి దేవతల విగ్రహాలు అద్భుతంగా చెక్కబడి ఉంటాయి. ఆలయం లోపల ఏ శబ్దము చేసినా ప్రతిధ్వని ఉండదు. ఇది నిర్మాణంలోని శాస్త్రీయతకు నిదర్శనం. చోళరాజుల కళా నైపుణ్యం, వాస్తుశాస్త్రం గురించి తెలుసుకోవడానికి ఈ ఆలయం ఒక ముఖ్యమైన మూలం. ఆలయంలోని శిల్పాలు చోళ కళా నైపుణ్యానికి నిదర్శనం. శివుడు, పార్వతి, గణేష్, సుబ్రహ్మణ్యుడు ఇలా శివుడి పరివారం గురించి ఉంటుంది. మేము ఈ తంజావూరు బృహదీశ్వరాలయాన్ని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మేలో దర్శించాము. ఇది అంతా గ్రానైట్తో చెక్కబడి ఉంది. Thank you.